హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వరాజ్య భగవద్గీత ప్రథమోధ్యాయము అర్జున విషాదయోగము. సంజయ ఉవాచ తాన్ సమీక్ష స కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. తాన్ సమీక్ష్య సహ కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్ కృపయా పరయావిష్టః విషీదన్ ఇదం అబ్రవీత్. కౌంతేయ కుంతీపుత్రుడైనటువంటి సహా ఆ అర్జునుడు అవస్థితాన్ యుద్ధరంగమందున్న తాన్ ఆ సర్వాన్ సర్వులకు బంధూన్ బంధువులను సమీక్ష చూసి పరయా గొప్పదగు కృపయా కృపచేత ఆవిష్ట ఆవేశమునందినవాడై విషీదన్ విషీదమునందుచు ఇదం ఈ వాక్యమును అబ్రవీత్ చెప్పెను. విష విషాదము అనగా అపరాధ ధన ధనహాన్యాదులచే ఉపాయము తోచక మనసున కలిగేటువంటి భేదము, ఖేదము, భేదము. మనసులో కలిగేటువంటి భేదమే ఖేదమవుతున్నది. అంటే ఆత్మతత్వాన్ని తెలుసుకోలేనటువంటి భేదము, మనసులో అనాత్మ విషయముల యందు ఆసక్తి కలిగి ఉన్నవారు విషాదమునందుచున్నారు. కనుక అట్టి ఆవేశమునందినటువంటి వాడై విషాదమునందుచు ఇదం ఈ వాక్యమును అబ్రవీత్ చెప్పెను. విషాదమనగా అపరాధ ధనహాన్యాదులచే ఉపాయము తోచక మనసునకు కలిగేటువంటి ఈ భేదమే జీవుని యందు దుఃఖసాగరమునకు గురి చేయుచున్నది. కనుక సర్వమానవులకు భగవంతుడిచ్చినటువంటి సందేశము మనం విచారించినట్లయితే అర్జునుడు యుద్ధరంగములోని బంధుమిత్రులను చూసి గొప్ప దయతో ఆవేశమునందినవాడై విషాదమునందుచు ఇట్లు చెప్పెను.
అర్జునుడు ఆ యుద్ధరంగములో ప్రవేశించినప్పుడు రెండు సేనల మధ్య నిలిపినటువంటి ఆ బిందు బంధుమిత్రులను చూసి బంధువులను స్నేహితులను అతని యొక్క బంధుప్రీతితో ఉన్నవారైనటువంటి మోహావేశముతో చూసిన వాడై గొప్ప దయతో ఆవేశమునందిన వాడై దుఃఖపడుతున్నాడు. ఎందువలన ఎందువలనంటే ఇప్పుడు మన కుమారుడు మనం మిలిటరీకి పంపించినప్పుడు మరి ఆ యుద్ధములో మరి తిరిగి మరలా వస్తాడా రాడా అన్నటువంటి సందేశము చేత సందేహము చేత ఎట్లా దుఃఖపడుతుంటారో తల్లిదండ్రులు వారు మిలిటరీ పోయేటప్పుడు. మరి మిలిటరీ పోయిన తర్వాత మరి ఆ యుద్ధము ప్రారంభమైంది అంటే ఇక్కడ వీళ్లకు ఈ ఏడుపు దుఃఖం అనేటువంటిది వీళ్లకు ఆవేశిస్తుంది. ఎందువలనంటే మరి ఏమవుతాడో ఆ యుద్ధములో, మర తిరిగి మళ్ళీ మేము కండ్ల చూస్తామో లేదో అన్నటువంటి ఆ మోహావేశములో ఉండి దుఃఖపడుతుంటారే కానీ మరి దుఃఖపడినంత మాత్రమున ఆ విధంగా మరి తన కొడుకును రక్షించుకోవాలంటే మాత్రము మరి ప్రతినిత్యము మరి ఇంట్లో ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులైనా మరి ఆ దేవుని పూజ చేసుకుంటూ ఆ దేవుని మనసును అర్పించి ఆ దేవుని యందే భక్తి కలిగి ఉన్నట్లయితే మరి భగవంతుడే కదా రక్షించేది. మరి ఆ భగవంతుని రక్షణను కోల్పోయి మరి ఏడుస్తూ కూర్చుంటే ఏమి ప్రయోజనం? అందువలన మరి ఆ దుఃఖావేశం అనేటువంటిది ఎందుకు వస్తున్నది అనినట్లయితే మరి నా కుమారుడు ఏమవుతాడో అంటే ఈ శరీరమునే కదా నా కుమారుడు అంటున్నాము. మరి ఈ శరీరం మా కుమారుడు, ఈ శరీరంలో ఏది ఉంటే నా బిడ్డ అంటున్నాము, నా పుత్రుడు అంటున్నాము, నా సంతానం అంటున్నాము. కాబట్టి ఈ దేహములో ఉండవలసినటువంటి ఆ పూజనీయమైన మంగళకరమైన వస్తువు ఉంటేనే ఆయన ఆడ యుద్ధం చేయగలుగుతున్నాడు. ఆ మంగళకరమైన వస్తువు ఉంటేనే వీరు ఆ మోహావేశముతో దుఃఖపడుతున్నారు. కాబట్టి మరి ఆ మోహము నుండి విడవబడి సోహములో నిలిచి ఆత్మధ్యానమును చేయునటువంటి ఉపాయమును ఎరుగకనే మలిన జీవులందరూ దుఃఖమును పొందుతున్నారు. కనుక అజ్ఞాని అయినటువంటి అర్జునుని వలె లోకములో ఉన్న సర్వమానవులు కూడా బిడ్డల యందు ప్రేమతో కానీ ధన కనక వస్తు వాహనాదుల యందు భ్రాంతిని కానీ విడవలేకనే మనకేవైనా జారిపోయినప్పుడు వాటి మీద మోహము చేత నాదిబాయను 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 అని దుఃఖపడుతూనే ఉన్నాడు. మరి మనం ఏం తెచ్చినాము?
మనం వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చినామా? మనం ఏం తీసుకురాలేదే. పోయేటప్పుడు మనం ఏమి తీసుకుపోయేది లేదు. అయినా కానీ ఈ మధ్యలో ఈ మోహావేశము చేత భ్రాంతి జీవుడై అజ్ఞానముతో ఉన్న మలిన మలిన జీవుడు మోహావేశమునందిన వాడై దుఃఖపడుచున్నాడు. కనుకనే ఈ మలిన శుద్ధ సాత్విక వృత్తులను తన బంధువులని గుర్తించినాడు. విచిత్ర వీర్య సుతులకు ధృతరాష్ట్రాదులను సోమదత్త సుత భూరిశ్రవణాదులను అర్జునకు పితృతుల్యులు. అలాగే మనోరాజ్యధారి విస్తార శ్రవణ సమాధియుక్తత్వములనెడు ఈ వృత్తులు అర్జునుడకు జీవునకు తండ్రులు. అంటే మనసును మనోరాజ్యమును ధరించినటువంటి ఈ మలిన జీవుడు విస్తారముగా శ్రవణము చేసి సమాధియుక్తత్వములనేటువంటి అంటే మనసులో ఉన్నటువంటి సమస్త పాపజాలమునంతా బ్రహ్మము కంటే ఇతరమైనదంతయు కూడా అనాత్మ అసత్పదార్థమని తెలియకనే జీవుడు దుఃఖపడుతున్నాడు. కనుకనే ఎవరి యొక్క మనసు శ్రవణము చేత సమాధానమై ధీ అనబడు బుద్ధి చేత బ్రహ్మమునందు నిష్ట కలిగినటువంటి వారై ఎవరి యొక్క మనసులో సమాధానపడుతున్నదో వారికి తిరిగి మరలా ఈ అజ్ఞాన వృత్తులతో ఆ విధంగా జీవుడు మరలా దుఃఖావేశమునందుటకు అవసరము లేకుండా పోయెను. కానీ ఈ అనాత్మవృత్తుల యందే తగులుకొన్నటువంటి మనోవికారములకు లోనైనటువంటి మలిన జీవుడు యుక్తత్వములైనటువంటి ఈ వృత్తులు అర్జునునకు కలిగినందువలన జీవుడు మోహావేశము చేత తండ్రులు శంతనసుత భీష్మాదులను బాహ్లీకసుత సోమదత్తాదులను పితామహులు మోక్షమును సోమహ చంద్రుడగు మనసుచే దత్తుడు ఇవ్వబడిన ఆవరణ శక్తియు జీవ పితామహులు ఆచారకాండను త్రివర్గమును మాత్రమే తెలిపిన ద్రోణ కృపులనబడు ధర్మ అర్థములు జీవునకు ఆచార్యులు. అనగా మలిన జీవునికి ఆచార్యులు ఎవరు అంటే ధర్మ అర్థములు. అర్థము అనేటువంటి ద్రోణాచార్యుడు, ధర్మము అనబడు ఆ విధంగా భీష్మాచార్యుడు. అంటే మోక్షధర్మము, అలాగే స్థూల సూక్ష్మ కారణ మహాకారణములు ప్రయోజనములని భ్రాంతి నొందినటువంటి ఈ జీవునకు ఆ విధంగా ఆచారులుగా ఉన్నారు. కనుక గాం వాచం ధరతీతి గాంధారి దురుంధారణే గాంధారి, గాం అనగా వాచం వాక్కులను, ధరతి ధరించునది గాంధారి. సహోదరుడు గాంధారి సహోదరుడు శకున్యాదులు మేనమామలు అనగా మలినజీవుడైనటువంటి ఈ దుర్యోధనుని యొక్క తల్లి గాంధారి, గాంధారి సహోదరుడే శకున్యాదులు అనగా కౌరవుల యొక్క మేనమామ శకుని, శకుడు మొదలైన వారందరూ కూడా ఈ మేనమామలుగా దుర్యోధనాదులకున్నందువలన ఈ లౌకిక పారలౌకిక సమాధి భాషలని భాషలు మూడు విధములుగా ఉన్నవి. లౌకిక భాషలను మాత్రమే గ్రహించు గ్రుడితనమే గాంధారి. ఎంతవరకు ఈ లౌకిక భాషలను విని లౌకిక మాటలను విని అవన్నీ సత్యముగా భావించుకొనుట గాంధారి. ఇట్టి మాటలు జీవుని మోసగించు వృత్తియే శకున్యాదులకు మేనమామలు. అది ఈ లౌకిక అనాత్మ సంబంధమైనటువంటి మాటలను వినినటువంటి వారందరూ ఆ విధంగా మనము ఈ లౌకిక ప్రపంచంలో ఈ విధంగా మనము జీవించాలా, తిథి వార నక్షత్రములు కలిగి మనం ప్రయాణము చేయాలా, మంచి వారములో ప్రయాణము చేయాలా, అదే దుర్ముహూర్తంలో మనం ప్రయాణము చేయకూడదు. ఇనటు ఇట్లాంటి గుడ్డి నమ్మకమే ఆ విధంగా శకున్యాదులు అనబడు శకున శకునములు చూసుకొని ప్రయాణం చేసే ప్రయాణమే గుడ్డితనము. అదే మనకు మేనమామలు. అంటే ఎందుకు చెబుతున్నారంటే సర్వజీవుల యందు ఉన్నటువంటి ఆ పరమాత్మను దర్శించకుండా ఒక కుక్క ఎదురైనా మనం వెనిగి తిరిగిపోతున్నాము. అట్లా ఒక ఒక స్త్రీ ఎదురైనా కానీ అట్లా విధంగా వాళ్ళు విధవలను ఎదురుగా వచ్చినప్పుడు మనము వెనుదిరిగిపోతున్నాము. అంటే అందరిలో ఉన్న పరమాత్మ ఒకటే అన్నటువంటి ఆ సత్యత్వ బుద్ధి మనకు కలగకపోవుట చేతనే మనిషి ఇట్లా అన్ని ప్రయాణాలు చేసుకొని అన్ని రకాలుగా శకునాలు చూసుకొని ప్రయాణమైపోయి జరగనానటువంటి ఆ ప్రమాదములో పడిపోతున్నాడు. అంటే అంతకంటే దురదృష్టం ఇంకోటి లేదు. ఎందువలనంటే మనం చేసే ప్రయాణములో సర్వమును కూడా భగవంతుని యొక్క స్వరూపమే అనేటువంటి ఆ సంపూర్ణ పరిపూర్ణ జ్ఞానము లేని కారణము చేతనే ఈ మలినజీవుడైనటువంటి గ్రుడ్డివాడు దుఃఖపడుతున్నాడు. ఇట్టి మాటలు జీవుని మోసగించి వృత్తియే శకున్యాదులకు మేనమామలు.
లౌకిక భాష చేయగలిగినటువంటి ఈ సంకల్పయుక్త మానసాదులే జీవ సహోదరులు. లక్ష్మణుడు అనగా దుర్యోధన సుతుడు లక్ష్మణుడు కలడు. దుర్యోధన యొక్క కుమారుడు లక్ష్మణుడు. ఈ లక్షణావృత్తి పుత్రుడు. లక్షణావృత్తి కరువైన కరణమైనచో లక్ష్యార్థము విషయము. లక్షణావృత్తి జనిత లక్ష్యార్థమే పుత్రుడు. అందువలన మరి ఈ లక్ష్యార్థమును తెలిపినటువంటి లక్ష్మణుడు లక్షణావృత్తి కలిగినటువంటి పుత్రుడుగా ఉన్నందువలన మరి ఆ లక్షణావృత్తి కరణమైనచో మనకు లక్ష్యార్థము విషయమగును. లక్షణావృత్తి జనిత లక్ష్యార్థమే పౌత్రుడు. అందువలన దుర్యోధనుని యొక్క పుత్రుడు లక్ష్మణుడు అని మనము ఇంతవరకు తెలుసుకున్నాము. మరి ఈ ఇరవై ఏడవ శ్లోకమునందు చక్కటి వ్యాఖ్యానాన్ని స్వామిగారు చెప్పినటువంటి అంతరార్థమును విచారించినతో ఎవరికి వారు మన మనసులో ఉన్నటువంటి సంకల్ప వికల్పములే శత్రువులనియు, ఆ శత్రువులన్నీ మనల్ని చెడగొట్టేదానికి ప్రయత్నిస్తున్నవని తెలుసుకోలేనంత వరకు మన మనసులో కలిగే ఈ వికారాలకు గురి అయినటువంటి మానవుడు అన్ని విధాలుగా నష్టపోయిన వాడై ప్రమాదములకు గురి అగుచున్నాడు. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.